హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విషకన్య జానపద నవల పదిహేనవ భాగం విందాం. ఒక్క మబ్బుతునకైనా లేక అతి నిర్మలంగా ఉన్న ఆకాశ మార్గంలో ఆ పున్నమి నాటి వెన్నెలను గేలి చేసే అద్భుత ముఖకాంతులతో పోతున్న కొందరు లావణ్యవతులలో ఒక ఆమె మేడపైన వెన్నెల్లో సుఖనిద్రపోతున్న ప్రేయసీ ప్రియుల్ని చూసి మిగిలిన తన వారితో, అటు చూడండర్రా, ఆ మేడపైన ప్రేయసీ ప్రియులెవరో ఇంతవరకు రతిక్రీడలు దేలికాపోలు డస్సి వెన్నెల్లో ఒళ్ళు మరిచి ఎలా నిద్రపోతున్నారో అంది. మిగిలిన ముగ్గురు ఆ దిక్కుకేసి చూశారు. మొదటి ఆమె తిరిగి అంది, భూలోకవాసుల్లో ఇంత అందమైన పురుషులుంటారా? ఎందుకుండరు? నేను కామించిన బ్రాహ్మణ కుమారుడు ఇంతకంటే అందమైనవాడు కాదా? ఏం లాభమమ్మా దేవి, చేజిక్కిన పురుషుణ్ణి అనుభవించలేక జార విడుచుకున్నావు. ఇప్పుడు అతని కోసం ఎన్ని లోకాలు తిరుగుతున్నాం? నువ్వు కామించిన ఆ బ్రాహ్మణ కుమారుడు ఎక్కడైనా కనిపించాడా? మన మదనరేఖ పట్టిన పట్టు వదలదుగా. చెల్లులారా, ఆ మేడపైన మృదుతల్పం మీద నిద్రిస్తున్న పురుషుడు ఆ బ్రాహ్మణ కుమారుడేనని నాకు అనుమానంగా ఉంది. దిగి చూద్దామా? అనుమానం కలిగినప్పుడు అవశ్యం చూడవలసిందే. అదృష్టం బాగుంటే అతనే నువ్వు కోరిన పురుషుడైతాడు. అబ్బబ్బా, అతని కోసం ఎంతకాలం నుంచి తిరుగుతున్నాము అని వారితో ఒకరు ఒకరు పలుకుకుంటూ క్రమంగా ఆకాశం నుంచి క్రిందకు దిగి వచ్చారు. ఇది భోగపురమే అయితే అతడు తప్పకుండా నన్ను భంగపుచ్చిన బ్రాహ్మణ కుమారుడే అయి ఉంటాడు. ఏమంటే తాను భోగపుర యువరాణిని ప్రేమించినట్లు, ఆమెను పెళ్లాడబోతున్నట్లు, తాను ఆమెను తప్ప అన్య స్త్రీలను కన్నెత్తి చూడనట్లు నాతో అప్పుడు చెప్పి ఉన్నాడు అని నాగకన్య మదనరేఖ అనగా, అవును, ఇది భోగపురమే, నాకు తెలుసు అని ప్రధాన సఖి మందాకిని అంది. అయితే సందేహం ఎందుకు? చేరువలో మరొక పాన్పు మీద పవ్వళించి ఉన్న యువతి యువరాణి అయి ఉంటుంది. అతడు ఆమెను వివాహమాడి ఈ విధంగా ఇక్కడ ఉన్నాడన్నమాట. మనం మాత్రము నిశ్శబ్దంగా మేడ మీదకి వాలాలి. ఇద్దరిలో ఎవరు మేలుకున్నా కార్యహాని తప్పదు. అతి నేర్పుతో ఆ పురుషుణ్ణి పాన్పు సహితంగా మన నాగలోకానికి ఎత్తుకొని పోవాలి అని మదనరేఖ తన చెలులను హెచ్చరించి వారితో క్రమంగా ఆ మేడ మీదకొచ్చి వాలింది. మిగిలిన వారిని కొంచెం దూరంలో నిలిపి ముందర తానొక్కతే మాత్రము పాన్పు దగ్గరగా పోయి ఇద్దరినీ పరిశీలనగా చూసి కృష్ణశర్మను గుర్తించింది. ఆ వెంటనే మిగిలిన చెలులకు సంజ్ఞ చేసి పిలిచింది. పాన్పుని నాలుగు వైపులా పట్టి అందులో నిద్రించే పురుషుడి సహితంగా ఖేచర మార్గాన ఎగరెత్తుకుపోయారు.
ఔరా, ఆ జాణలెంతటి వారు! ప్రియురాలి చేరువలో నిద్రపోతున్న యువకుణ్ణి అతి చమత్కారంగా ఎత్తుకుపోయారు. ఎంత సాహసం! వారా విధంగా అతన్ని ఆకాశ మార్గం గుండా కొంత దూరం తీసుకుని పోయి వెంటనే అతడు మేలుకొనకుండా ఉండేలాగున మంత్రించి ఆ తర్వాత భూభాగం మీద కొంత దూరము, జలభాగంలో కొంత దూరము ప్రయాణం చేయించి తెల్లవారక మునిపే తమ నాగలోకానికి చేర్చారు. అక్కడ మదనరేఖ బ్రాహ్మణ కుమారుని ఒక దుర్భేద్యమైన మందిర భాగంలో పరుండింపజేసి ప్రధాన సఖి అయిన మందాకినిని పిలిచి ఇలా చెప్పింది. ఓసి, నువ్వీ యువకుడి పాన్పునే కనిపెట్టుకుని ఉండు. అతడు నిద్ర మేలుకొనగానే కంగారు పడకుండా నువ్వు తగిన విధంగా ప్రవర్తించి అతనికి మంచి మాటలు చెప్పు. ఆహార పానీయాదులతో అతనికి తృప్తి కలిగించు. ఆ తర్వాత నిదానంగా నా విషయం చెప్పు. అతడిని ఇక్కడికి కొని రాబడటానికి కారణం తెలియచెయ్యి. నా శౌర్యధైర్య ప్రతాపాలు పట్టుదల అతనికి అర్థమయ్యేలాగా చెప్పు. నా కోరిక తీర్చకపోతే అతడు ప్రాణాలపై ఆశ వదులుకోవలసి ఉంటుందని నచ్చజెప్పు. ఎలాగైనా సరే నేను వచ్చేటప్పటికి అతను నాపై సుముఖంగా ఉండేటట్లు చేయాలి. ఒకవేళ పారిపోవటానికి ప్రయత్నం చేస్తాడేమో, అప్పుడేం చేయాలో తెలుసు కదా? తెలుసునమ్మా, తెలుసు. నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తాను. సరి, బహుభద్రం సుమా అని హెచ్చరించి మదనరేఖ ఆ తావును వదిలి వెళ్ళింది. తమ రాణి చెప్పినట్లు చేయటానికి మందాకిని ఆ యువకుడు ఎప్పుడు నిద్ర మేల్కొంటాడా అని పరిశీలిస్తూ ఆ దాపులోనే పొంచి ఉంది. మరికొంతసేపటికి కృష్ణశర్మ నిద్ర మేల్కొని, దేవి మణిమేఖల అంటూనే కళ్ళు విప్పాడు. చేరువలో మరొక పాన్పు లేదు, మణిమేఖలా లేదు, పైన ఆకాశమూ లేదు, వెన్నెలా లేదు. అంతా కొత్తగా ఉన్న వాతావరణాన్ని తిలకించి తొట్టుపడుతూ లేచి కూర్చున్నాడు. మందాకిని వడివడిగా అతని పాన్పు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఏం ప్రభు, ఏం కావాలి అని వినయంగా అడిగింది. మీ యువరాణి మణిమేఖల ఏది? ఎప్పుడు లేచి వెళ్ళింది అని అతడు విభ్రాంతుడై నాలుగు వైపులా పరిశీలిస్తూ, మేమిద్దరము మేడ మీద వెన్నెల్లో పడుకున్నాం కదా, ఇక్కడికి ఎలా వచ్చాను అని తిరిగి కంగారుగా అడిగాడు. తమరింక తొందరపడవలసిందేమీ లేదు స్వామి. నువ్వా రాణివాసపు చెలికత్తవే కదా? అవునవును, మీకేం కావాలి? ఇదిగో పన్నీరు, ఇదిగో దంతచూర్ణము, దంతధావనం చేయండి. పన్నీటితో దంతధావనమా? మీ యువరాణి ఎంత గొప్పదైనా నాకు పన్నీటితో దంతధావనం చేసే అలవాటు లేదు గాని ఆమెను ఒకసారి పిలుస్తావా? అలాగే ప్రభు, తమరు తమ అనుష్ఠానాలు తీర్చుకోండి. లేదు, ముందు ఆమెను పిలుచుకురా. రాత్రి నాకొక వింత కలొచ్చింది, దాన్ని ఆమెకు చెప్పాలి. మీకా ప్రభు వింత కల వచ్చిందా? అవును, నాకే. చాలా వింత కల. ముందర మీ అమ్మగారిని పిలవ్వే.
అమ్మగారు రావటానికి కొంచెం ఆలస్యమైతుంది స్వామి, అందుకే నన్ను ఇక్కడ ఉండమన్నారు. వారు వచ్చేలోపుగా మీ కలను నాకు చెప్పండి, వింటాను. వింటావా? భలే తమాషా కల. ఎవరో కొందరు అందమైన కన్యలు, అప్సరసలు, గంధర్వ కామినులు వచ్చి నన్ను పాన్పు సహితంగా మేఘమండలం గుండా, నక్షత్ర పంక్తుల గుండా, సముద్రం గుండా ఎక్కడెక్కడికో తీసుకుపోతున్నారట. నా దేవి మణిమేకలను కూడా నాతో తీసుకురావాలి అని నేనెంత మొత్తుకున్నా వారు వినలేదు. కలలు కూడా నిజంగా జరిగినట్లే ఉంటుంది. ఆ అయితే నేనిప్పుడున్నది మణిమేకలాదేవి రాణివాసమే కదా, కొంపదీసి నాగలోకం కాదు కదా? నాగలోకమంటే మీకు భయమా ప్రభు? చాలా భయం. ఎందుకంటే ఇదివరకు ఒకసారి ఆ మదనరేఖ అని ఒక నాగకన్య నన్ను కామించి చాలా మోసాలు చేసింది. మీరు పొరబడి ఉంటారు. ఆ నాగకన్య మీరు అనుకున్నట్లు మోసగత్తె కాదు. ఆమె చాలా మంచిది, అపురూప సౌందర్యవతి. ఆమె పొందు సామాన్యులకు లభ్యమయ్యేది కాదు. ఆమె కేవలము ప్రేమ పిపాసి. ప్రపంచంలోని ప్రేమంతా ఆమెలోనే గూడు కట్టింది. ఆమె మిమ్మల్నే ప్రేమించి ఉంటే మీరు నిజంగా ధన్యులు. మీ జన్మ పావనమైందన్నమాటే. ఆ నాగకన్య సంగతి నీకెలా తెలుసు? నాకందరి సంగతి తెలుసు. మదనరేఖ సంగతి కూడా తెలుసా? ఓ, ఆమె సంగతి కూడా తెలుసు. అటువంటి సుగుణవతి, అటువంటి చక్కనిది, అటువంటి ప్రేమరాశి మరెక్కడా ఉండదు. అబ్బా, మీ దేవి ఇంకా రాదేమే, పోయి త్వరగా పిలుచుకురా. ఆమె వచ్చేదాకా నేను ఈ మంచమే దిగను. ముందర ఆమె ముఖం చూసి ఆ తర్వాత నిద్ర మంచం దిగితే చాలా మంచిది అని అతను అంటూ ఉండగా అంతలో నా ముఖం చూస్తే అంతకంటే కూడా చాలా మంచిది అంటూ మదనరేఖ పక్క ద్వారాన్ని తెరుచుకుని చిరునవ్వు ముఖంతో యువతలికి రాగానే ఆమెను చూసి కృష్ణశర్మ భయ విభ్రాంతులతో, నాగకన్య, మదనరేఖ నువ్వా అన్నాడు. అయితే ఏంటి ప్రమాదం అంటూ మదనరేఖ అతని పాన్పు మీద కూర్చోబోతే అతను లేచి నిల్చున్నాడు. మందాకిని మెల్లగా ఆ తావును వదిలి వెళ్ళిపోయింది. పురుషుడివై ఉండి అలా బెదురుతావెందుకయ్యా అని నాగకన్య అడగ్గా, నన్ను తిరిగి మోసం చేసి నీ లోకంలోకి తీసుకువచ్చావా అని అడిగాడు కృష్ణశర్మ తీక్షణంగా. నా కోరిక తీరే వరకు ఎన్ని మోసాలైనా చేస్తాను. ఎటువంటి సాహసానికి జంకను. ఏ లోకంలోనైనా నాకు తిరుగుండదు. ఇదివరకు ఎలాగో తప్పించుకుపోయావు గాని ఇక నీ వశం కాదు. అయితే నన్నేం చెయ్యాలని నీ ఉద్దేశం? అందమైన నవయవ్వన స్త్రీ పురుషులు ఏం చేస్తారో తెలియని మూర్ఖుడివి కాదు నువ్వు. నేను ఏకపత్ని వ్రతుండన్న విషయం నీకు ఇదివరకే చెప్పాను. అన్య స్త్రీని కన్నెత్తి చూడని నన్ను ఈ విధంగా నిర్బంధం చేయటం నీకు ధర్మం కాదు. నిజ భార్యతో స్వేచ్ఛగా నిద్రపోతున్న నన్ను అపహరించి తెచ్చి హింస పెట్టడం న్యాయం కాదు. మణిమేఖల నాపై ఎంతో ఆశ పెట్టుకుంది. నేను ఆమె కోసం ఎన్నో కష్టాలు పడ్డాను. ఇద్దరి జీవితాల్ని మధురమయం చేసుకోవాలని గంపంత కోరికతో ఉన్నాం. మమ్మల్ని ఈ విధంగా వేరు చేయటం నీతి కాదు. ఇప్పటికైనా కరుణించి నన్ను వదిలిపెట్టావంటే నా రాణిని నేను చేరుకుంటాను.
ఇంతటి నుంచి నీ రాణిని నేను. నన్నేలుకో, నా తనువు సార్థకం చెయ్యి. చేదస్తం మాటలు మాని నేను చెప్పినట్లు విను. నాగలోకమంటే రెండవ స్వర్గలోకమని వినలేదా? ఇక్కడుండే భోగభాగ్యాలు, అనుభవించగల ఆనందాలు, ఇక్కడి సాటిలేని సౌఖ్య సంపదలు నరలోకంలో ఎందుకుంటాయి? పిచ్చివాడా, రా, నన్ను అనుభవించు, నా యవ్వనపు పొంగు చల్లార్చు, నన్ను సంతోషపెట్టు, నువ్వు సంతోషపడు. ఉభయతారకమైన సదవకాశం జారవిడవకు. ఈ లోకానికి నేను రాణిని, నువ్వు నా రాజువైతావు. ఇక్కడి మాణిక్య రాసులన్నీ నీవి, నేను నీ దాన్ని. నన్ను నా రాజ్యాన్ని శాసించి పరిపాలించు. నాకేమీ వద్దు. నా రాణి మణిమేకల్ని తప్ప నేనింకెవర్నీ కన్నెత్తి చూడను. మూర్ఖుడా, ఇక చాలించు. నా ముందు, నా సౌందర్యం ముందు ఆ మణిమేకల ఏ పాటిది? ఇక దాని పేరెత్తకు. అది మానవ రూపంలో ఉన్న పిశాచం. పెళ్లి పేరుతో మణిమేకల ఎందరి నిండు ప్రాణాలు బలిపుచ్చుకుందో నీకు తెలీదా? అది విషకన్య. నిజమైన విషకన్యవు నువ్వు, నీ అనుచరులు, నీ ప్రజలు, నీ లోకము అన్నీ విషపూరితం. విషయం తెలుసుకోకుండా మణిమేకల విషకన్య అనటం సాహసం. సర్వలోకాలు అది విషకన్య అంటుంటే నువ్వు ఒక్కడువు కాదంటే ఏమైతుంది? ఇక నన్ను ఆయాసపెట్టకు, నా కోరిక తీర్చు. నన్ను కోసినా నీ కోరిక నెరవేరదు. మూర్ఖుడా, మంచిగా చెబుతున్న కొద్దీ నీకు బెంకం అధికమైతూ ఉంది. నాకు ఆగ్రహం కలిగిందంటే నువ్వేమైతావో బాగా ఆలోచించుకో. నేనేమైపోయినా మంచిదే కాని అవినీతికి పాల్పడను. అంతేనా? అయితే చూడు నా ప్రతాపం అంటూ నాగకన్య తన చేతినొకసారి విసిరేటప్పటికీ లెక్కలేనన్ని తాచులు నిలువెత్తున బుసలు కొడుతూ వచ్చి కృష్ణశర్మ మీదకి ఉరుకుతుంటే అతను భయవిభ్రాంతులతో వణుకుతూ తన బ్రతుకు ఆనాటితో ఆఖరని నిరాశ చేసుకున్నాడు. అప్పటికెన్ని దినాల నుంచో కాంచనమాల కోసం వెతికి వెతికి విసిగి వేసారిన విష్ణుశర్మ ఒకానొక దట్టమైన అడవి గుండా ప్రయాణం చేస్తున్నాడు. అక్కడ పెరిగి ఉన్న బ్రహ్మాండమైన వృక్ష సముదాయాలతోనూ అప్పుడప్పుడు వినిపించే సింహశార్దూలాది భయంకర క్రూర మృగట్టహాసాలతోనూ ఆ అరణ్యము పట్టపగులు సహితము కారు చీకటిగా ఉండి భీతిని గొలుపుతూ ఉంది. ధైర్య సాహసాలు గల విష్ణుశర్మ వేటిని లెక్క చేయక వడివడిగా నడిచిపోతూ ఉంటే కనుచూపు మేరలో బ్రహ్మాండమైన పెనుమంటలు కనిపించాయి. నిర్మానుష్యమైన అడవిలో పెనుమంటలేమిటా అని ఆశ్చర్యంతో అతను క్రమంగా దగ్గరకు పోయి చూశాడు. ఒక పెద్ద గోళం నిండా ఆ మంటలపై సలసలా మరుగుతున్న చమురు కనిపించింది. సెగలు విరజమ్ముతూ తెప్పరిల్లే కెరటాలతో ఉన్న ఆ చమురును చూడగానే విష్ణుశర్మకు ఆశ్చర్యం మరింత ఎక్కువైంది. ఎంత దూరం చూచినా మనుషుల జాడ కనిపించదు. ఇళ్ళు వాకిళ్ళు అసలే లేవు. ఆ అధ్వాన్నపుటడవిలో మంటల మీద చమురు మరగటమేమిటా అని కొంతసేపు ఆలోచించి ఎందుకైనా మంచిదనుకొని ఒక పదమాటున కొంతసేపు దాగి ఏం జరుగుతుందో చూద్దామన్న కుతూహలంతో వేచి ఉన్నాడు.
చాలాసేపటికెవరో మనుషుల అలజడి వినిపించటం వలన విష్ణుశర్మ కంగారుగా ఆ దశకేసి చూశాడు. ముగ్గురు మునీశ్వరుల వలె ఉన్న మనుషులు వేరొక మనిషిని కాళ్ళు చేతులతో కట్టి మోసుకొని వస్తూ ఉంటే బంధించబడి ఉన్న మనిషి గిలగిలా తన్నుకుంటూ ఉండటం కనిపించింది. దానిని బట్టి ఆ మునీశ్వరుల వంటి మనుషులు ఒక మనిషినెవరినో హింస పెట్టడానికి బంధించి తీసుకువస్తున్నారని విష్ణుశర్మ సులువుగా అర్థం చేసుకున్నాడు. వెంటనే తొందరపడక మరి కొంచెం సేపు ఆ పొదమాటునే దాగి ఉండి విషయాన్ని గమనిస్తున్నాడు. మునీశ్వరులు ముగ్గురు క్రమంగా ఆ బంధించబడిన మనిషిని మరుగుతున్న చమురు గోళం దగ్గరకు తీసుకుని వచ్చి నిలుచున్నారు. నిండు ప్రాణంతో ఉన్న ఆ మనిషిని ఆ మరుగుతున్న చమురులో వేయటానికే వారి ప్రయత్నమని విష్ణుశర్మకి అర్థమైంది. సాధువులై ఉండి వారు ఆ విధమైన హింసాకాండకు పూనుకోవటాన్ని గమనించి విష్ణుశర్మ సహించలేకపోయాడు. వెంటనే వారి మధ్యకు ఉరికి ఆ దారుణ కృత్యాన్ని అరికడదామా అని అనుకున్నాడు. కాని ఆ మునీశ్వరులెవరో, వారెటువంటి సామర్థ్యాలు కలవారో, ఆ సందర్భంలో తనకే అపకారం జరగవచ్చునని తిరిగి ఆలోచించాడు. కాని బలవన్మరణానికి భీతుడై ప్రాణాలపై ఉండే తీపి వలన బంధించబడి ఉన్న మనిషి గిలగిలా కొట్టుకుంటే విష్ణుశర్మ చూడలేకపోతున్నాడు. ఆ మునీశ్వరులు అతన్ని బలంగా పట్టి మరుగుతున్న చమురులో వేసే ముందేదో మంత్రాలు చదువుతున్నారు. మరుక్షణంలో బంధించబడి ఉన్న వ్యక్తి చావటం ఖాయమని తేలింది. విష్ణుశర్మ ఎటూ చేయటానికి ఆలోచన పాలుపోక తటపటాయిస్తూ ఉన్న సమయంలో అదృష్టవశాత్తు అతడి దాగి ఉన్న పొద దగ్గర ఒక వృద్ధ సింహపు మృతకళేబరం కనిపించింది. తక్షణమే విష్ణుశర్మ తన శరీరాన్ని ఆ పొదలో భద్రపరుచుకొని జీవములనక్కడి వృద్ధసింహపు మృతకళేబరంలోకి చూపించి పరకాయ ప్రవేశం చేశాడు. మునీశ్వరులు బంధింపబడిన మనిషిని చమురులో పడవేయటానికి ఉద్యుక్తులైతున్న సమయంలో భయంకర గర్జనలు చేసుకుంటూ సింహరూపుడైన విష్ణుశర్మ మునీశ్వరుల మీదకు ఉరికాడు. దానితో వారు హడలి బేజారై బంధించిన వ్యక్తిని అక్కడ పడేసి కాలు కొద్దీ పరిగెత్తారు. సింహంగా ఉన్న విష్ణుశర్మ ఆ మునీశ్వరుని ఇంకా దూరంగా తరిమికొట్టి వారు అదృశ్యులైన తర్వాత తిరిగి చమురుగోళం దగ్గరికి వచ్చి బలి కావలసిన మనిషి బంధింపబడి ఉండటం వలన పరిగెత్తలేక పడి ఉండి సింహాన్ని చూడగానే భయంతో తిరిగి గిలగిలా తన్నుకోవటం మొదలుపెట్టాడు. అప్పుడు కరుణార్ద్ర హృదయుడైన విష్ణుశర్మ సింహంలో నుంచి, ఓయి భయపడకు, నేను నిన్ను రక్షించడానికి వచ్చినవాణ్ణే కాని భక్షించడానికి వచ్చినవాణ్ణి కాను అని చెప్పగా సింహం మాటలాడుతున్నందుకు ఆ బంధించబడి ఉన్న మనిషి ఆశ్చర్య సంభ్రమాలతో నమస్కరించి, అయ్యా, నువ్వు నిజమైన సింహానివా? శిష్టుల రూపంలో వచ్చిన ఎవరైనా మహానుభావుడివా? దుష్టుల బారి నుంచి నన్ను కాపాడి ప్రాణదానం చేసిన నీకు వెయ్యి నమస్కృతులు. దయ ఉంచి నా కట్లు విప్పితే నా మార్గాన నేను పోతాను అన్నాడు.
సింహరూపుడై ఉన్న విష్ణుశర్మ తన వాడికోరలతో ఆ వ్యక్తిని బంధించి ఉన్న బలమైన తాళనంతటినీ కొరికి అతనికి విముక్తి కలిగించిన తర్వాత, ఓయి, నువ్వెవరువు? ఆ మునీశ్వరులెవరు? వారు నిన్ను ఆ విధంగా బంధించి తెచ్చి మరుగుతున్న ఈ చమురుకు నిన్ను బలి చేయపోవటానికి గల కారణమేమిటి అని సాదరంగా అడిగిన మీదట రక్షితుడైన ఆ మనిషి సింహరూపానికి తిరిగి నమస్కరించి, ఓ మృగరాజా, నా తల్లి కడుపు చలవ వలను నీ దయవలను నాకిప్పుడు ప్రాణాపాయం తప్పింది. నువ్వు రావటం ఒక్క క్షణం ఆలస్యమై ఉన్నట్లయితే ఆ దుర్మార్గులు నన్నీ మరుగుతున్న చమురులో పారేసి ఉందురు. నేనా చమురులో ఉడికి వారికి ఆహారమై ఉందును అని చెప్పగా సింహరూపుడైన విష్ణుశర్మ మరింత తెల్లబోయి, ఆ మునీశ్వరులు నరభక్షకులా అని అడిగాడు. అంతేకాదు, మద్యాన్ని తాగి వ్యభిచరించే మహాపాపులు మునీశ్వరుల రూపంలో ఉన్నారే కాని వారు నిజమైన తాపసులు గారు. వీరికి గురువు మరొకడున్నాడు. వాడి పేరు ఏకనాథస్వామి. ఏకనాథ్? ఆ, ఎందుకలా తెల్లబోతావు? అతని నువ్వెరుగుదువా? నువ్వు ముందు చెప్పవలసింది చెప్పు. వీరి గురువు ఏకనాథ్. అవును, వాడు వీళ్ళకంటే ఎక్కువ దుర్మార్గుడు. ఇక్కడికి ఎనిమిది ఆమడల దూరంలో మాల్యవంతమనే ఒక పర్వతముంది. ఆ పర్వత బిలంగుండా ఒక పాతాళ గృహం ఉంది. ఏకనాథుడా పాతాళ గృహంలో నువ్వింతకు ముందు చూసిన ముగ్గురు దుర్మార్గులతోనూ కలిసి ఇచ్ఛానుసారం సంచరిస్తూ ఉంటాడు. వాడు ఐదు పున్నముల నరయజ్ఞం చేసి కాయసిద్ధిని పొందినవాడు. అంటే ఏమిటి? వరుసగా ఐదు పూర్ణిమ దినాలలో ఒక యవ్వన పురుషుణ్ణి తీసుకువచ్చి ఇదిగో ఇటువంటి మరుగుతున్న చమురులో వేసి దానికి మరికొన్ని ఔషధాలేవో చేర్చి ఉడికించిన ఎడల ఆ మొత్తమంతా చేరి ఒక నిమ్మకాయంత లేహ్యమైతుందట. ఆ నరలేహ్యాన్ని తినినవారు నూరు సంవత్సరాలు ముసలితనము లేక కాయసిద్ధిని పొంది నిత్య యవ్వనంతో అంతులేని కామభోగాలు పొందవచ్చునట. అటువంటి కాయసిద్ధిని పొందిన ఏకనాథు ఆ క్రియను తాను పొందటమేగాక ఇప్పుడు ఈ ముగ్గురు మునీశ్వరుల చేత చేయిస్తున్నాడు. వారు కూడా ఏకనాథుని వలె కాయసిద్ధిని పొందాలన్న కోరికతో ఐదు పూర్ణిమలకు ఐదుగురు బ్రహ్మచారులని పట్టి తీసుకుని వచ్చి తమ సంకల్పాన్ని నెరవేర్చుకోదలిచారు. ఇది ఒక మునీశ్వరుడి మొదటి పూర్ణిమ. నా కర్మకాలి వారం రోజుల క్రితము ఒకరోజు కట్టెలు కొట్టుకోవటానికి అడవిలోకొచ్చిన నేను వీరికి చిక్కాను. అప్పటి నుంచి ఈ పున్నమి నాటి వరకు వారు నన్ను ఆ పాతాళ గృహంలో బంధించి ఉంచి ఎక్కువ బలము కలిగించే ఆహారాలిచ్చి పోషించారు. నువ్వు చెప్పిన దాంట్లో నాకిప్పుడు రెండు సందేహాలు కలిగాయి. అవేమిటంటే, ఒకటి, నువ్వు బ్రహ్మచారివి అవునో కాదో వారికి ఎలా తెలుసు? సింహరాజమా, చెప్పుకుంటే సిగ్గు. మర్మావయవాలను పరీక్షించి యవ్వన పురుషుడు అవునో కాదో తెలుసుకునే శక్తి ఏకనాథుకుంది. వాడే నన్ను పరీక్ష చేసి నేను నిండు యవ్వనంలో ఉన్నానని నిర్ణయించాడు. బాగుంది. తర్వాత ఏకనాథ్ అటువంటి కాయసిద్ధిని ఇంతకు ముందే పొందినవాడని, తన శిష్యుల చేత కూడా అదే క్రియ చేయించడానికి నిన్ను పట్టి తెచ్చాడని వారి రహస్య సమాచారమంతా నీకు ముందుగానే ఎలా తెలిసింది?
ఓ సింహరాజమా, అడగవలసిన ప్రశ్ననే అడిగావు కనుక విను. ఆమె అప్సరస కన్యో మానవ కన్యో నాకు తెలియదు గాని ఏకనాథ్ అనే ఆ దొంగ మునీశ్వరుడు అద్భుత సౌందర్యరాశిని ఎక్కడి నుంచో అపహరించి తెచ్చి తన పాతాళ గృహంలో ఉంచాడు. తన కోరిక తీర్చమని నిత్యము ఆమెను నిర్బంధం చేయటమే అతడి పని. కాని ఆ లావణ్యవతి అతడికి లొంగక ఇంతవరకు తన శీలాన్ని కాపాడుకుంటూనే వచ్చింది. ముందు సంగతి మనకు తెలీదు. ఆ కరుణామయి నా దుస్థితిని గమనించి నన్ను విడిపించడానికి ఎన్నోసార్లు ప్రయత్నించింది కూడా. కానీ ప్రయోజనం లేకపోయింది. ఆ జగదేక సుందరి వలనే నాకా మునీశ్వరుల దుశ్చరిత్ర అంతా తెలిసింది. ఆ మాటలు వింటున్న కొద్దీ విష్ణుశర్మ మనసు వికలమైపోతూ ఉంది. ఏకనాథ్పై కలిగిన ఆగ్రహావేశాల్ని అణుచుకోలేక, ఓరి ఏకనాథ్, నువ్వు గురువునని చెప్పుకున్న వారికి గతులుండవు, పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. సకల విద్యా పారంగతుడివై ఉండి సర్వశాస్త్ర సంస్కారాలు పొంది చివరికి ఇటువంటి దుర్మార్గ వృత్తిని అవలంబించావా? నీచుడా, నువ్వు గనక ఇప్పుడు నా కళ్ళబడితే నీ గురుత్వాన్ని మంటగలిపి నిన్ను కండకండాలుగా నరికి నువ్వు చేసే హింసాకాండ ఇంతటితో అరికట్టకపోదునా అని గర్జించాడు. ఓ సింహమా, నువ్వు మృగానివై ఉండి సకల సద్గుణ సంపన్నుడివై ఆపన్నులను ఉద్ధరించటానికి అవతరించిన యుగపురుషుల్లా మాట్లాడుతున్నావు. నన్ను రక్షించినట్లే దుర్మార్గుల చెరలో ఉన్న ఆ లావణ్యవతిని కూడా రక్షించి ఆమె శీలాన్ని కాపాడి పుణ్యం కట్టుకోరాదా? నీకు అటువంటి సత్సంకల్పమే ఉంటే అతి మెలకువతో మసులుకోవాలి. ఏకనాథుడి నివాసమైన ఆ పాతాళ గృహప్రవేశము అంత తేలికైన పని కాదు. పర్వత బిల మార్గం గుండా పోతే ఆ గుహ చేరుకోవటానికి ఐదు ద్వారాలు దాటాలి. మొదటి ద్వారంలో ఒక మదపుటేనుగు కావలి ఉంటుంది. అది ఎటువంటి మహావీరులనైనా తొండాన పట్టి నేలకేసి కొట్టి శిరస్సును వెయ్యి వక్కలు చేస్తుంది. ఆ తర్వాత రెండవ ద్వారం దగ్గర రెండు కుక్కలు కావలి ఉంటాయి. ఒక కుక్క తన వాడికోరలతో కాళ్ళు రెండూ పట్టుకుంటుంది. మరొక కుక్క మూపునకెగిరి ముఖకండలను పెరుకుతుంది. మిగిలిన మూడు ద్వారాల దగ్గర నువ్వింతకు ముందిక్కడ చూసిన ముగ్గురు మునీశ్వరులు కావలి ఉండి పరులెవరొచ్చినా తమ బరివిగడ్డములలో భద్రపరుచుకున్న గండు తుమ్మెదలను పైకొదులుతారు. అవి కొత్త మనిషి కనిపించడమే తడవుగా వాళ్ళని ఎదుర్కొని రక్తాన్ని పీలుస్తాయి. అటువంటి గండు తుమ్మెదలు ఒక్కొక్క మునీశ్వరుని గడ్డంలో రెండేసి ఉంటాయి. అక్కడ ఆ లావణ్యవతి ఎవరో ఏకనాథుడి చెరలో ఉండి పడుతున్న బాధలు కళ్ళారా చూసిన వాణ్ణి గనక అవకాశముంటే ఆమెని రక్షించి పుణ్యం కట్టుకోవలసిందని కోరుతున్నాను. మృగరాజువైన నీ సాహస పరాక్రమాలకి కొదువుండదు. అయినా అక్కడి వివరాలు చెప్పాను కాబట్టి నీ బలాబలాలు చూసి తెలుసుకున్న మీదటనే ఆ ప్రయత్నానికి దిగు, లేకుంటే భంగపడతావు.
మంచి మాట చెప్పావు. కానీ నా ఈ ప్రయత్నంలో నువ్వు నాకేమైనా సాయం చేయగలవా? సింహరాజా, నువ్వు నన్ను మృత్యుముఖం నుంచి కాపాడావు. అందుకు నా జీవుడెంతో సంతోషపడుతున్నాడు. అదేవిధంగా నిస్సహాయురాలై ఉన్న ఆ అబలను చెర నుంచి విడిపించడం కోసము కొంచెమే కాదు, అవసరమైతే నా ప్రాణాన్నైనా ఇస్తాను. నీ త్యాగబుద్ధికి సంతోషమే కానీ అంతవరకు అవసరం లేదు. నాతోరా, నువ్వు చేయవలసింది చెబుతాను అని విష్ణుశర్మ తనచే రక్షింపబడిన వ్యక్తిని తన శరీరాన్ని భద్రంగా ఉంచిన పొద దగ్గరకు తీసుకుని వెళ్ళి, అయ్యా, నీ పేరేమిటి అని అడిగాడు. నన్ను పాండురంగడు అంటారు. నువ్వా పాతాళ గృహంలోకి పోయి మునీశ్వర్ల చెరలో ఉన్న యువతిని రక్షించడానికే నిశ్చయించుకున్నావా? అవును. అందుకు నువ్వొక చిన్న పని చేయాలి. అదుగో ఆ పొదలో ఒక మానవుని శరీరం ఉంది చూడు. పాండురంగడు పొదలో ఉన్న విష్ణుశర్మ శరీరాన్ని ఆశ్చర్యంగా తిలకిస్తున్నాడు. నువ్వు చెప్పిన స్త్రీని రక్షించడం కోసము నేను పాతాళ గృహానికి వెళ్ళినప్పుడు నువ్వు ఈ శరీరాన్ని చూసుకుని ఉండాలి. ఆ సమయంలో ఎవరి వలనైనా నీకు గాని ఈ శరీరానికి గాని ఎటువంటి హాని అయినా కలుగుతుందని నీకు అనుమానం తోచినప్పుడు వెంటనే నువ్వీ మానవ శరీరం చెవిలో ఓం నమః శివాయ అనే బీజాక్షరాలు చెప్పాలి. అప్పుడు ఆ శరీరము సజీవమై వచ్చిన ఆపదను ఎదుర్కొంటుంది. అవశ్యం, నువ్వు చెప్పినట్లే చేస్తాను. త్వరగా పోయి దుర్మార్గుల చెరలో ఉన్న ఆ పడుచును రక్షించు. ఆ పనిలో కొంత ఆలస్యం జరిగినా నువ్విక్కడ ఈ శరీరాన్ని భద్రంగా కాపాడుతూ ఉంటావు కదా. అందుకు గురించి నీకేమాత్రమూ సందేహం అవసరం లేదు. మృగరాజా, పోయిరా అని పాండురంగడు హెచ్చరించగా సింహరూపుడైన విష్ణుశర్మ పాతాళ గృహానికి పోయే మార్గాన్ని అతన్నడిగి తెలుసుకొని వెంటనే ఆ దిక్కుగా బయలుదేరాడు. కాని గురువు జన్మశత్రువైనందుకు తనలో తానెంతైనా కించబడ్డాడు. విషకన్య janapada novel పదిహేనవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.